Hello friends, welcome back to V I P Properties Online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం వన్ థర్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్లో ఉన్న west face two B H K independent house చూడబోతున్నాం. ఇది ready to move house. House completely ready అయింది. అండ్ ఇది నూట ముప్పై నాలుగు గజాలలో కన్స్ట్రక్షన్ చేశారు. సెంట్లలో చూసుకుంటే కనుక రెండున్నర సెంట్ల పైనే ఈ యొక్క హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఇది పడమర ఫేసింగ్ వస్తుంది. ఎవరికైతే పడమర ఫేసింగ్ నప్పుతుందో వాళ్ళు వీడియోలో కంటిన్యూ అవ్వండి. అదేవిధంగా డౌట్ ఉన్నా సరే కంటిన్యూ అవ్వండి. నచ్చిన తర్వాత సిద్ధాంత గారిని మీరు అప్రోచ్ అవి ఫేసింగ్ సూట్ ఉందో లేదో చూసుకోవచ్చు. ఫేసింగ్ సెంటిమెంట్ లేకపోతే కనుక నో ప్రాబ్లం. అండ్ ఇది double bedroom independent house, two bedrooms with one attached toilet and one common toilet, dining cum kitchen, hall and false ceiling with ceiling lights, bore with motor, utility area, wash area, everything అంతా కూడా ఉంది. ఇది నూట ముప్పై నాలుగు గజాలు కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో చూద్దాం. దీని కాస్టు అండ్ డిస్టెన్సెస్ ఎవ్రీథింగ్ అంతా కూడా వీడియో ఎండింగ్లో నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇది ప్లాన్ కొంచెం బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది, సైజెస్ అవి కూడా బాగుంటాయి. అండ్ దీని లొకేషన్ RAJAHMUNDRY దగ్గర BOMMURU ఉంది కదా, BOMMURU హైవే సెంటర్ పక్కనే ఈ యొక్క హౌస్ ఉంది. హైవేకి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ అంతా కూడా రుడా ప్లాన్తో కన్స్ట్రక్షన్ చేశారు. బాగుంటుంది, gated community. అండ్ ఈ హౌస్ డీటెయిల్స్లోకి మనం వెళ్ళే ముందు ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి, నెంబర్ సేవ్ చేసుకుని మనల్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ హౌస్ డీటెయిల్స్ వచ్చేసి ఇది నూట ముప్పై నాలుగు గజాలు, west face two B H K independent house. And దీని measurements thirty by forty feet, facing thirty feet and depth forty feet. And మీకు వీడియోలో చూసినట్లుగా వెనకాల ఇవి పొలాలు అవి ఉన్నాయి కదా, ఎక్కడో లాంగ్ అనుకోమాకండి. ఇది హైవేకి ఆనుకుని ఉన్న venture, D T C P venture and RUDA ప్లాన్తో కన్స్ట్రక్షన్ చేశారు. సో వీడియో ఫుల్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అండ్ ఇది కార్ పార్కింగ్ అయితే లేదు, బయట పెట్టుకోవాలి. Two wheeler and sit out area అయితే ఇచ్చారు. అండ్ ఇదంతా కూడా sit out area. Out side అంతా కూడా ఫ్లోర్కి టైల్స్ అండ్ ఎలివేషన్కి కూడా టైల్స్ ఇచ్చారు. సిట్అవుట్లో కూడా ఫాల్ సీలింగ్ చేయించి విత్ సీలింగ్ లైట్స్తో ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది పార్కింగ్ సైజ్ వచ్చి ten point five by seven point five feet, పదిన్నర బై ఏడున్నర వస్తుంది. హౌస్లోకి ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ స్టెప్స్ వచ్చాయి. స్టెప్స్ కింద కూడా స్టోరేజ్ అది ప్లేస్ ఉంది. అండ్ ఇది మెయిన్ డోర్ టేక్ వుడ్ వచ్చింది. అండ్ విండో కూడా టేక్ వుడ్ ఫ్రేమ్.
ఇన్సైడ్ ఫ్లోర్కి టైల్స్ ఇచ్చారు. అండ్ ఇది హాలు. హాలు ఒక సైడ్ వాల్కి రాయల్ ప్లే డిజైన్ ఇచ్చారు. And fall ceiling with ceiling lights, rope light and windows అన్నీ కూడా U P V C windows with safety iron grill సపోర్ట్తో బిగ్ సైజ్ విండోస్ ఇచ్చారు. హాల్ సైజ్ వచ్చి ten point five by sixteen feet, పదిన్నర ఇంటూ పదహారు అడుగులు. డోరు టేక్వుడ్ డోర్ వస్తుంది. అండ్ ఇది ప్లాన్ ఎలా ఉంటుందంటే రైట్ సైడ్ మాస్టర్ బెడ్రూమ్, స్ట్రైట్గా హాల్లోనే చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది. అండ్ అండ్ రైట్ సైడ్ కార్నర్లో kitchen with dining, open type కిచెన్తో బాగుంటుంది. House completely ready to move స్టేజ్లో ఉంది. అండ్ హైవే సెంటర్కి వెరీ నియర్ బై, ఇది హైవేకి ఆనుకొని ఉంటుంది. gated community, బీటీ రోడ్స్తో బాగుంటుంది. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, హాల్లోనే స్ట్రైట్గా ఉంటుంది. ఇది గ్రానైట్ గుమ్మం, ఫ్లష్ డోర్తో. ఈ ఫాల్ సీలింగ్ డిజైన్స్ కానీ అండ్ సీలింగ్ లైట్స్ కలర్స్ కానీ అంతా కూడా చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది మనకి. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్లో కబోర్డ్స్ ఇచ్చారు. దీనికి అటాచ్డ్ టాయిలెట్ లేదు. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ టాయిలెట్ ఉంది. అదేవిధంగా బ్యాక్ సైడ్ యూటిలిటీ కామన్ ఏరియాలో కామన్ టాయిలెట్ ఉంది. అండ్ ఈ children bedroom size ten point five by ten point five feet, పదిన్నర ఇంటూ పదిన్నర సైజు ఉంది. ఇది సైడ్ బై సైడ్ బెడ్రూమ్స్ రావడానికి ఇది కొంచెం లోతు ఫార్టీ ఫీట్ స్క్వేర్ వస్తుంది. సో ఇది ప్లాన్ బాగా సెట్ అవుతుంది. అండ్ హాల్లోనే రైట్ సైడు వెళ్ళినట్లయితే కనుక ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్కి ఆపోజిట్గానే డైనింగ్ అండ్ దాని పక్కనే కిచెన్ ఉంటుంది. ఇక్కడ కూడా సెపరేట్ ఫాల్ సీలింగ్తో డిజైన్ చేశారు. బెడ్రూమ్స్కి గ్రానైట్ గుమ్మాలు and flush doors, readymade doors వస్తాయి. అండ్ వాళ్ళు ఒక side royal play design, windows అన్నీ కూడా యూపీవీసీ విండోస్ విత్ మస్కిటో మెష్ ట్రాక్తో అంతా కూడా బాగుంటుంది. స్లైడింగ్ డోర్స్ అవి. Master bedroom size twelve by twelve feet, పన్నెండు ఇంటూ పన్నెండు అడుగులు.
ఒక సైడు ఇక్కడ బటర్ఫ్లైస్తో డిజైన్ చేశారు. అండ్ ఇక్కడ కంప్యూటర్ పెట్టుకోవడానికి ఇక్కడ ప్రొవిజన్ ఇచ్చారు. Or study purpose, both purpose వాడుకోవచ్చు. సిమెంట్ ప్లాంక్స్తో కబోర్డ్స్ ఇచ్చారు. సిమెంట్ కబోర్డ్స్ అవి. వుడ్ కబోర్డ్స్ అయితే మీరే చేయించుకోవాలి. ఎవరికైనా వుడెన్ కబోర్డ్స్ చేయించుకోవాలనుకుంటే కనుక మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మన దగ్గర వర్క్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళ నెంబర్స్ మీకు ప్రొవైడ్ చేస్తాం. మీరే స్క్వేర్ ఫీట్కి ఎంత అనేది రేట్ మాట్లాడుకుని చేయించుకోవచ్చు. అందులో డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి, డిఫరెంట్ క్వాలిటీ ఉంటుంది. అందువల్ల ప్రొవైడ్ చేయరు ఇటువైపు. RAJAHMUNDRY సైడు ఎక్కువ శాతం వుడెన్ కబోర్డ్స్తో హౌసెస్ ఉండవు. అండ్ ఇది వచ్చి master bedroom attached toilet, four by eight feet, western commode, geyser point, ventilation provision. చూడండి వెంటిలేషన్ ప్రొవిజన్ ఎంత కూడా ఉంది. షవర్ పాయింట్ అన్నీ కూడా ప్రొవైడ్ చేశారు. దీనికి కూడా గ్రానైట్ గుమ్మం and P V C door. And friends, ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి ప్రాపర్టీస్ అనేవి చాలా ఉన్నాయి, క్యూలో ఉన్నాయి, అన్నీ కూడా అప్లోడ్ అవుతాయి ఇక్కడ నుండి. కొంచెం బాగా నచ్చినట్లయితే కనుక ఏ హౌస్ అయినా సరే కాంటాక్ట్ చేయండి, లేట్ చేయమాకండి. అంటే ఇది డైనింగ్ కమ్ కిచెన్. చూడండి kitchen, U shape granite platform, stainless steel sink, wall tiles, exhaust fan provision, అదేవిధంగా లో loft. Dining cum kitchen size వచ్చి ట్వెల్వ్ బై ఫిఫ్టీన్ ఫీట్, పన్నెండు ఇంటూ పదిహేను అడుగులు. స్టోరేజ్ గది కూడా పైన చూడొచ్చు. ఎక్కువ స్టోరేజ్ అనేది ప్రిఫరెన్స్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ కూడా ఒక విండో, ఎలక్ట్రానిక్స్ పెట్టుకోవడానికి సాకెట్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది ఈస్ట్ వైపు utility wash area. Utility size వచ్చి five point six by ten feet. ఇక్కడే వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి అండ్ సింక్ ఎక్సెట్రా ఉంటాయి. ఇది కామన్ టాయిలెట్, ఇండియన్ కమోడ్తో ఉంది. Three point five by eight feet. Wall tiles కూడా పై వరకు ఇచ్చారు. అండ్ ఈ బ్యాక్ సైడ్ పొలాలు ఉన్నాయి కదా, ఎక్కడో లాంగ్ అని అనుకుంటే మాత్రం మీరు పప్పులో కాలేసినట్టు. ఎందుకంటే ఇది హైవే పక్కనే. కొన్ని కొన్ని ప్లేసెస్ ఎలా ఉంటాయంటే అంత ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, అంత డెవలప్ ఉంటుంది, కానీ జస్ట్ పక్కనే పొలాలు ఉంటాయి. సో దానివల్ల ఏమనుకుంటారంటే చాలామంది ఇది ఎక్కడో లాంగ్ అనుకుంటారు. జస్ట్ హైవే పక్కనే, ఇది మీకు తెలుస్తుంది విజిట్కి వచ్చినప్పుడు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ నుండి ఈ విధంగా డోర్ ఇక్కడ ఇచ్చారు. అండ్ ఇక్కడే బోర్ విత్ మోటార్, అంటే ఇది ఉత్తర వైపు త్రీ ఫీట్ ఉంది సందు. ఈశాన్యం నుండి ఈ విధంగా కనిపిస్తుంది.
అండ్ హౌస్ డీటెయిల్స్ అనేది నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, చూడండి. ఇది west face one thirty four square yards two B H K independent house. దీని cost sixty two lakhs, price slightly negotiable ఉంది. చాలామంది కాల్ చేసి కాస్ట్ ఎక్కువ అంటున్నారు కొన్ని కొన్ని హౌసెస్కి, ఎందుకంటే అక్కడ ల్యాండ్ వాల్యూని బట్టి ఉంటుంది. ఇది హైవేకి బాగా దగ్గర, మీరు విజిట్కి వస్తే తెలుస్తుంది. ఇక్కడ నుండి ఈనాడు ఆఫీస్ కానీ, BOMMURU సెంటర్ కానీ, రైల్వే స్టేషన్ కానీ అన్నీ కూడా దగ్గరగానే ఉంటాయి, COLLECTOR OFFICE కానీ. ఇది మొత్తం నూట ముప్పై నాలుగు గజాలు. ఇది స్లాబ్ ఏరియా, పైన స్లాబ్ ఏరియా వచ్చేసి eleven hundred fifty square feet ఉంది, పదకొండు వందల యాభై. మీరు పైన ఇంకొక టూ ఫ్లోర్స్ వేసుకునే విధంగానే కింద బేస్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. వాటర్ ట్యాంక్ వచ్చి పీవీసీ వస్తుంది, seven fifty litres capacity. And ఇవన్నీ కూడా చూడండి, స్లాబ్ ఎక్కువ వస్తుంది, thirty by forty thirty by forty కాబట్టి స్లాబ్ అయితే కూడా స్క్వేర్ వస్తుంది ఆల్మోస్ట్. అండ్ ఇదంతా కూడా థర్టీ ఫీట్ రోడ్డు. అండ్ ఈ హౌస్ నుండి కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్ చూడండి. Bommuru highway centre two eighty meters, highway చూసారు కదా, two eighty meters just. Eenadu office nine fifty meters, DMart Hukumpeta one point eight K M, జిల్లా collector office and Horlicks factory two point one K M, Morampudi అనే sixteen junction two point eight K M, Rajahmundry railway station three point two K M, Rajahmundry R T C complex four point two K M, Kotipalli bus stand five point three K M, Vemagiri junction five point six K M, Lalacheruvu centre six point four K M, Rajahmundry airport nineteen K M. చూడండి, BOMMURU హైవే నుండి two eighty meters just. And Eenadu office ఉంది కదా, అది ఒక కిలోమీటర్ లోపే ఉంది. అండ్ మెయిన్ డీమార్ట్ ఉంది కదా hukumpeta జంక్షన్, అది one point eight K M. So అన్ని విధాలుగా మంచి లొకేషన్, దగ్గరగా ఉంటుంది. రోడ్డుకి దగ్గర కావాలనుకునేవారు మాత్రం చిన్న చిన్న డ్రాబ్యాక్స్ చూసి అయితే మాత్రం ఆగిపోవద్దు, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై చేసే హౌసెస్ అయితే ఎక్కడ ఉండవు. మీరు ఓన్గా కన్స్ట్రక్షన్ చేయించుకోవడం తప్ప వేరే ఆప్షన్ ఉండదు. సో ఏమైనా చిన్న చిన్న మైనస్లు ఉన్నా సరే మీరు అడ్జస్ట్ అవ్వక తప్పదు. అండ్ మరొకసారి చెప్తున్నాను చూడండి, ఇది పడమర ఫేస్ నూట ముప్పై నాలుగు గజాలు, సెంట్లలో చూసుకుంటే రెండున్నర సెంట్లకు పైన హౌస్ ఉంది. ఇది double bedroom, one attached toilet ఉంది మాస్టర్ బెడ్రూమ్కి. చిల్డ్రన్ బెడ్రూమ్ మాత్రం టాయిలెట్ లేదు, కామన్ టాయిలెట్ ఉంది. మొత్తం పదకొండు వందల యాభై ఎస్ఎఫ్టీ వచ్చింది స్లాబ్ ఏరియా. కార్పెట్ వచ్చి నైన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ వచ్చింది. దీని cost sixty two lakhs. And దీని లొకేషన్ BOMMURU హైవే పక్కనే ఉంది. ఈ హౌస్ నచ్చినట్లయితే కనుక కాంటాక్ట్ చేయండి. Thank you for watching V I P properties online. For more videos please subscribe to our channel.